నిజాయితీ చాటుకున్న కొబ్బరికాయల వ్యాపారి లక్కవరపు బాలస్వామి అనే కొబ్బరికాయల వ్యాపారి నిజాయితీ చాటుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణానికి చెందిన ఒక మహిళ తన పర్సును పోగొట్టుకుంది. ఆ పర్సు కొబ్బరికాయల వ్యాపారి అయిన బాలస్వామికి దొరకడంతో పర్సులో రెండు బంగారు గాజులు, ఒక బంగారు గొలుసుతో పాటు కొంత నగదు ఉన్నట్లుగా అతను గమనించి నరసాపురం పట్టణ పోలీసులకు తెలియజేయగా, ఆ పర్సు పోగొట్టుకున్న సదరు మహిళకు పోలీసులు సమాచారం ఇవ్వడంతో పోలీసుల సమక్షంలో బాలస్వామి బంగారు నగలతో పాటు పర్సులో ఉన్న నగదును కూడా అప్పచెప్పాడు. అతని నిజాయితీకి మెచ్చి నర్సాపురం సిఐ శ్రీనివాస్ యాదవ్ అతనును అభినందించారు. ఇది తెలుసుకున్న ప్రజలు ఈ రోజుల్లో కూడా ఇలాంటి నిజాయితీ పరులు ఉన్నారా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
లోకల్ వార్తల వీడియోల కోసం పబ్లిక్ వైబ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి.